తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ చేసిన సందర్భంగా వరంగల్ జిల్లాలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కులకు రైతుల సమక్షంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ మార్నేని రవీందర్ రావు గారు మాట్లాడుతూ.
ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకున్నటువంటి రైతు రుణ విముక్తిని చేయడానికి రెండు లక్షల వరకు రుణ విముక్తిని చేయాలని నిర్ణయం తీసుకొని ఇదే వరంగల్ డిక్లరేషన్ లో చెప్పిన విధానాన్ని మాట నిలుపుకుంటూ ప్రతిపక్షాలు విమర్శ చేసినటువంటి విధానాన్ని స్వస్తి పలికి వాళ్ళ నోరు మూయించే విధంగా ఇవాళ నిర్ణయం తీసుకొని మరి ఈ రోజునే సాయంత్రం వరకు లక్ష రూపాయల రూపాయలు ఒకటే విడతలో మొదటిసారిగా భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగిల్ స్పెల్ లో ఒకటేసారి వేసినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ అకౌంట్లలో పడుతున్నాయి. రేపటి భవిష్యత్తులో రెండు లక్షల వరకు కూడా పడబోతున్నాయి. దాదాపుగా ముప్పై రెండు వేల కోట్లు ఒక సహకార రంగం ద్వారానే ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఏడు లక్షల అరవై వేల మంది రైతులకు మరి ఈ రుణ విముక్తులు కాబోతున్నారు. ఇది చాలా వరకు ఈ చరిత్రలో, ఈ బ్యాంక్ చరిత్రలో, మరి ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధానం కనబడతా ఉన్నది. ఇలా వరంగల్ జిల్లా చైర్మన్ గా, మరి రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా చెప్తున్న విషయం ఏంటంటే, ఇంతవరకు చరిత్రలు తిరిగే సూత్ర కూడా ఎన్నడూ కూడా ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ రాలేదు. ఒకటేసారి వచ్చింది, మిత్తులకు మిత్తి కొట్టుకపోయి ఆ మిత్తులు కట్టుకుంటా పోయింది తప్ప సగం వేసి సగం వేసి సగం వేసి నాలుగు సార్లు వేసిన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులలో మిత్తులకే సరిపోయినాయి. ఇవాళ ఎట్ ఏ టైం మిత్తుతో సహా కొట్టుకపోతున్నది. కాబట్టి అందరూ కూడా రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ రెండు లక్షల రూపాయల మీద పదివేలు ఐదు వేలు మిత్తి కనుక ఎక్కువ ఉండేది ఉంటే అది కూడా కట్టుకుంటే అది కూడా ఇవ్వడానికి, మరి అది కట్టుకుంటే రెండు లక్షలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. ఒకవేళ నువ్వు మూడు లక్షలు నువ్వు అనుకో, ఆ లక్ష రూపాయలు కట్టుకుంటే రెండు లక్షలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఎవరు చెప్పాల్సిన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. రైతులందరూ revanth reddy గారి మాట నమ్ముతున్నారు, revanth reddy గారి ప్రభుత్వాన్ని నమ్ముతున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముతున్నారు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాటను విశ్వాసంలోకి తీసుకున్నారు. మాట నిలుపుకున్నటువంటి ప్రభుత్వం, రైతును రుణముక్తిని చేసినటువంటి ప్రభుత్వం, రైతుకు మరి మరి సహాయకారిగా నిలబడి రైతును గర్వంగా తలెత్తుకునే విధంగా చేసి అప్పుల నుంచి బయటేసినటువంటి ప్రభుత్వం revanth reddy గారికి రైతులందరి పక్షాన మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.